మరనాత మేలుకొలుపు అనే టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. మంచిదండి. మరొకసారి మరి టీవీ వర్తమానాల ద్వారా మీ మీ గృహాల్లోనికి మరి రావటానికి ప్రభు మాకిచ్చిన మరి కృపను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే భక్తుడు చెప్తూ ఉంటారు, మరి మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనంలో, ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీ కలిగినంతటికిని క్షేమమవునుగాకని పలికి ఈ వర్తమానము తెలియజెప్పమన్నారు. అంటే ప్రతి ఇంటికి కూడా మరి వారికి కలిగిన సమస్తానికి కూడా క్షేమము కలుగుతుంది అని దేవుని లేఖనం ద్వారా మరి మనకు దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. మంచిది. మరి ఈరోజు దైవలేఖనాల్లో రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, దేవునిని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము అని పౌలు భక్తుడు ఈ లేఖనమును మనకు తెలియజేస్తూ ఉన్నారు. మరి కింద మనం ఆ ఫుట్ నోట్స్లో మనం చూసినట్లయితే అనేక ప్రాచీన ప్రతులలో ఏమని రాయబడిందంటే, మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడని పాఠాంతరము అని చెప్పి రాయబడి ఉంది.
అంటే మేలు కలగటానికి దేవుడు ఏది చేసినా మనకు మేలు కలగటానికే సమకూర్చి జరిగిస్తూ ఉంటారని మరి లేఖనం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ మాటలు మనం వింటున్నప్పుడు మనకు అర్థమయ్యేటట్లుగా మరి ఆలోచించాలంటే, వంటగదిలో మరి ఆ వంట చేస్తున్నటువంటి గృహిణులు మరి చక్కగా వంట చేస్తున్నప్పుడు ఏదైనా ఒక కూర తయారు చేయాలంటే ఆ కూరకు కావలసినవన్నీ కూడా ఆయా స్థలాల్లో ఆయా డబ్బాల్లో మరి సిద్ధం చేసి ఉంచుతారు. మరి ఉదాహరణకి ఒక వంకాయ కూర వండాలనుకోండి, ఆ వంకాయ మాత్రమే కోసి దాన్ని కూరగా వండితే కూర కాదు కదా. మరి దానికి అనేకమైనటువంటివి మరి దినుసులు కావాలి, సరుకులు కావాలి. అందుకు అది కోసి తయారు చేయటానికి, కూరగా తయారు చేయటానికి అందులోకి కావలసినవన్నీ కూడా పచ్చిమిరకాయ కావచ్చు, ఉల్లిపాయ కావచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి పదార్థాలు అందులో వేసి ఉప్పు కారంతో కూడా మరి ఇంకా దానికి కావలసినటువంటి ఆ చింతపండు పులుసు ఇవన్నీ వేస్తేనే ఇది కూర అవుతుంది. అలాగున అది మనం తినుస్తున్నప్పుడు అది మనకు ఎంతో నోటికి రుచిగాను మరి ఆరోగ్యకరంగా మరి మన శరీరానికి బలాన్ని ఇచ్చేదిగా మనకి ఉంటూ ఉంది. అలాగే దేవుని యొక్క వాక్యము కూడా మనం చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యములో నుంచి దేవునిని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుమని లేఖనం ద్వారా మరి దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఉదాహరణకి ఒకానొక ప్రాంతంలో ఒక మిషనరీ ఒక దీవికి వెళ్ళి సువార్తను ప్రకటించాలని ఆయన ఎంతో భారం కలిగి ఆ దీవిలో ఉన్నటువంటి, ఆ ద్వీపంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలకు సువార్తను ప్రకటించాలని వారికి కావలసిన అవసరమైన మరి ఆ ధాన్యము లేక గోధుమలు ఇంకా మందులు మరి ఇవంటి అన్నీ కూడా వేసుకుని ఒక పడవలో వేసుకుని ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నాడు. మరి వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి ఇంకా అనుకున్నటువంటి ఆ ద్వీపానికి చేరుకోకముందే ఆయనకు కొంత విశ్రాంతి అవసరమై మరి ఒక దీవి దగ్గరకు వెళ్ళి అక్కడ చేరుకుని ఆ పడవను అక్కడ మరి కట్టేసి తాను గట్టు మీద మరి ఆ దిబ్బ మీద గుడారం వేసుకుని అందులో విశ్రాంతి పొందుతూ ఉన్నాడు. ఈలోగా పడవలోనికి నీళ్లు వస్తున్న శబ్దం అతనికి వినపడింది. అయ్యయ్యో, పడవ మునిగిపోవటానికి సిద్ధంగా ఉంది, పడవలోనికి నీళ్లు వచ్చేస్తున్నాయని చెప్పి వెంటనే గబగబా అందులో ఉన్నటువంటి సరుకులన్నీ కూడా బయటకు గట్టు మీదకు తెచ్చుకున్నాడు. గట్టు మీదకు తెచ్చుకున్నాడు. కానీ పడవ మాత్రం ఆ నీటిలో బెజ్జం పడి మునిగిపోయింది. మునిగిపోయిన తర్వాత ఇక గుడారంలోనే ఉంటూ ఒంటరిగా అక్కడ పలకరించే వాళ్ళు లేరు, మాట్లాడేవాళ్ళు లేరు. మరి చుట్టుప్రక్కల చూస్తే ఎవరు కూడా నరమాత్రులు అన్న వాళ్ళు ఎవరు కనపడటం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల మధ్యలో అతను అక్కడ నివాసం చేస్తూ ఉన్నాడు. ఇటువంటి మరి నివాసము చేస్తూ ఉన్నప్పటికీ అతనికి నేను ఒక పని మీద వచ్చాను, దేవుడా నేను సువార్త ప్రకటించాలని భారంతో ఈ పడవను సిద్ధం చేసుకుని వచ్చాను, కానీ ఆ అనుకున్నటువంటి గమ్యానికి చేరుకోకముందే ఈ పడవ ఇలాగ నీటిలో మునిగిపోయింది అని బాధపడుతూ అలా ఉంటూ ఉండగా అనేక దినాలు గడిచిపోని, మరి చాలా రోజులు గడిచిపోని, కానీ అక్కడి నుంచి అతను బయటకు వచ్చేటువంటి మార్గం కనపడటం లేదు. మరి ఆ నదిలో నుంచి లేక ఆ గోదావరిలో నుంచి అనేక పడవలు వెళుతూ ఉంటాయి, కానీ ఈయన ఈ దీవిలో ఉన్నాడనేటువంటి విషయం ఎవ్వరికీ తెలియదనమాట. అయితే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, ఏమైనా సరే ఇక్కడి నుంచి నన్ను ఏ విధంగానైనా బయటకు తీసుకుని వెళ్ళు, నన్ను బయటకు తీసుకుని వెళ్ళు, ఇక్కడే ఉండి ఒంటరిగా నేను చనిపోతే ఎవరికి తెలియదు కదా, నన్ను బయటకు తీసుకుని వెళ్ళు, నాకు విడుదల కలిగించు అని చెప్పి మరి దేవుని సన్నిధిలో అనేక దినాల నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
అలా చేస్తూ ఉండగా ఒకానొక సమయంలో ఆ సాయంకాలపు వేళ అక్కడ తను వేసుకున్నటువంటి ఆ గుడారానికి ఎలాగంటుకుందో నిప్పంటుకుని ఆ గుడారం కాలిపోయింది. ఆ గుడారం కాలిపోతే మరింత బాధతో ఏడుస్తూ ఉన్నాడు. నాకు ఉన్నటువంటి ఒకే ఒక్క నీడ, ఆ నీడ కూడా లేకుండా చేశావా దేవుడా అని చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుండగా ఈలోగా ఆ నదిలో నుంచి ఎవరో ఆ పడవ వాళ్ళు సరిగ్గా ఆ ద్వీప ఆ ద్వీపులో ఆ దీపంలో మంట వస్తున్నటువంటి ఆ ప్రదేశానికి మరి ఎవరో పడవలో కొంతమంది వచ్చారు. అక్కడికి అక్కడికి వచ్చి ఆ ద్వీపంలోనికి పైకెక్కి ఇక్కడ ఎవరున్నారని చెప్పి చూస్తే ఇతను ఒక్కడే చాలా దిక్కుతోచని పరిస్థితుల మధ్యలో మరి ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు అతన్ని చూసి మరి వెంటనే వారు చేర్చుకుని తన పడవలోనికి తీసుకుని ఎక్కించుకుని తీసుకురావటానికి మరి కారణం ఏంటి అంటే, తాను వేసుకున్నటువంటి ఆ గుడారము నిప్పు అంటుకుని కాలిపోవటం వల్ల ఆ మంటలు చూసి ఆ వెళుతున్నటువంటి పడవవారు అక్కడికి వచ్చి ఈయన్ని విడిపించి రక్షించి తన పడవలో ఎక్కించుకుని తిరిగి మరి ఆయన నివాసం చేయటానికి అనుకూలమైనటువంటి ప్రదేశానికి వారిని తీసుకుని వెళ్ళినట్లుగా మరి ఆ చరిత్ర చెప్తా ఉంది. ఎందుకనంటే కొన్నిసార్లు మనకు నష్టం కలిగించేటువంటి పనులు జరుగుతూ ఉంటాయి. మనం చేస్తున్నటువంటి పని మనం ఒక రకంగా ఆలోచన చేస్తే అనుకున్నట్లుగా జరగకపోయి అది మనకు ప్రతికూలంగా జరిగినప్పుడు మనకు చాలా బాధేస్తూ ఉంటుంది. ఏంటి నేను అనుకున్నాను ఇట్లా జరుగుద్దని, కానీ ఇది ఇలా జరిగింది ఏంటి అని చెప్పి చాలాసార్లు మనం బాధపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఏమన్నాడంటే, మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. భూమికిని ఆకాశానికిని మరి ఎంత ఉన్నతంగా ఉంటుందో నా తలంపులకును మీ తలంపులకును అంత వ్యత్యాసం ఉంటుంది అని చెప్పి మరి యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. చూడండి ఒకసారి. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. తర్వాత తొమ్మిదవ వచనంలో అంటారు కదా, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. మన తలంపులు అప్పటికప్పుడే ప్రస్తుతం జరిగే దాని గురించి, జరుగుతున్న వాటి గురించి ఆలోచన చేస్తాం. కానీ దేవుడైతే మన జీవితంలో మరి అనేక సంవత్సరాలకు సరిపడినంత ప్రణాళికతో దేవుడు తన కార్యాన్ని మన పట్ల జరిగిస్తూ ఉంటారు. అందుకనే నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఉన్నతముగా ఉన్నవో మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని మరి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. నిజమే కదా. మరి ప్రస్తుతం అప్పటికప్పుడు జరగవలసిన వాటిని గురించి మనం ఆలోచన చేస్తాం. కానీ దేవుడు ఫ్యూచర్ ప్లాన్ అంతా కూడా ఆయన ముందుగానే సిద్ధం చేసి ఆయన తన కార్యాన్ని మన పట్ల జరిగించడానికి ఆయన సిద్ధపడి సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు అని మనం గుర్తించాలి. చూడండి, ఇదే మాటను గురించి మనం ఆలోచన చేస్తే రెండు తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదివినట్లయితే, ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను. నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూఢిగా నమ్ముకొనుచున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. గమనించారా? ఆ హేతువు చేత ఈ శ్రమలను అనుభవించుచున్నాను గాని నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను. చూసారా? అందుకనే మరి ఆ యొక్క మిషనరీ దేవునిని నమ్మి పూర్తిగా తన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నాడు కనుక ఆ ద్వీపంలో నుంచి బయటకు దేవుడు తీసుకుని వచ్చిన సందర్భం ఆశ్చర్యంగా లేదు. ఆ రోజు గనక తన గుడారము మంటలు చెలరేగకుండా ఉంటే ఆ నదిలో వెళుతున్నటువంటి వారు మరి ఆయన దగ్గరకు వచ్చేవారా? ఆ ప్రణాళిక మనకు తెలుస్తుందా? అక్కడ ఉన్నటువంటి గుడారంలో ఉన్నటువంటి ఆ వ్యక్తికైనా తెలుసా? లేదు. అందుకనే ఆయన చెప్తున్నాడు, మీ తలంపుల వంటివి కాదు నా తలంపులు, మీ మార్గం వంటివి కాదు నా మార్గములు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో మీ తలంపులకు నా తలంపులకు అంత వ్యత్యాసం ఉన్నది అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. అదే మాటను పౌలు భక్తుడు ఇక్కడ ఏం చెప్తారంటే, నా దేవుని నేను ఎరుగుదును కనుక ఆయనను నేను నమ్ముచున్నాను. ఎందుకని? నేను నమ్మిన వారిని ఎరుగుదును కనుక నేను ఆయనకు అప్పగించిన దానిని రాబోతున్న ఆ దినము వరకు కూడా ఆయన కాపాడగలడని రూఢిగా నేను నమ్ముచున్నాను అంటాడు. దేవునికి స్తోత్రం. కనుక దేవుడు నమ్మదగిన దేవుడని, ఆయనను నమ్మిన వారి యొక్క జీవితాలలో ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతాలు జరిగించేవాడు అని మనం ఈ లేఖనాల ద్వారా దేవునిని మనం మరి ఘనపరుస్తూ ఉన్నాం. చూడండి, నమ్మకం అంటే ఏంటి అని ఒక విశ్వాసి ఒక దైవజనుణ్ణి అడిగిందట. నమ్ముతున్నాను నమ్ముతున్నాను అని చెప్పి అంటున్నారు కదా, నమ్మకం అంటే ఏంటి అని చెప్పి, నమ్మకం అంటే ఎలా ఉంటుంది అని చెప్పి మరి దైవజనుణ్ణి అడిగితే దైవజనుడు చెప్పాడట ఏమనంటే, ఒక వైట్ పేపర్ తీసుకుని దాని బాటంలో కింద సంతకం పెట్టి, దేవుడా పైన నువ్వేమి రాస్తావో రాసేయి, నువ్వేమి రాసినా దానికి నేను ఇష్టపడి ఆ కార్యమంతా కూడా నేను చేస్తాను, నెరవేరుస్తాను అని చెప్పి మరి ఇష్టపడి సంతకం పెడితే పైన దేవుడు ఏం రాసినా వాటన్నిటికీ కూడా మనం ఇష్టపడి ఆయన చిత్తాన్ని నెరవేర్చడమే దేవునిని నమ్మటం అనేది అని చెప్పి ఆ దైవ సేవకుడు చెప్పాడట. అలాగున నేను దేవుని నమ్మాను, నేను దేవుణ్ణి నమ్మాను అని చెప్పి అనుకొనుచున్నటువంటి మనం మన నమ్మకములో ఎంతవరకు పూర్తి నమ్మకం ఉందో అది తెలవాలంటే దేవునికి మనల్ని మనం పూర్తిగా అప్పగించుకోవాలి. మరి ఇక్కడ పౌలు భక్తుడు ఏం చెప్తున్నాడంటే, నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక నేను సిగ్గుపడను. ఆయన ఎక్కడా నన్ను సిగ్గుపరచలేదు, ఎప్పుడూ నన్ను సిగ్గుపరచలేదు. ఆయన ప్రతి స్థలములోనూ కూడా నా తల ఎత్తుకునేటట్లుగానే దేవుడు చేశాడు. కానీ ఎక్కడా కూడా సిగ్గుని అవమానానికి నన్ను అప్పగించలేదు అని చెప్పి మరి పౌలు భక్తుడు చెబుతూ వచ్చారు. అదేవిధంగా మనం చూస్తే దేవుని యొక్క సన్నిధానములో జీవిస్తున్నటువంటి మనము దేవునిని పూర్తిగా నమ్మకం విశ్వాసముతో మరి ఆయన సన్నిధిలో మనం జీవించినప్పుడు మన ప్రతి అవసరము తీర్చడమే కాకుండా ప్రతి శోధన నుంచి కూడా ఆయన తప్పించి మరి మనకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా ఆయన తీర్చే దేవుడిగా ఉన్నాడని ఈ వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకే దేవునిని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము అని ఆ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఏది జరిగినా మనం పాడుకుంటాం కదా, ఎన్ని తలిసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా అని. అలాగున దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకున్న నాడు దేవుడు మన ప్రతి కార్యము కూడా మరి విజయవంతంగా జరిగించి ప్రతి దానిలోనూ కూడా మనకెంతో గొప్ప దీవెన ఆయన అనుగ్రహిస్తాడు. మరి ఆదికాండము యాభయో అధ్యాయంలో మనం చూస్తే యాభై అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చదువుకున్నప్పుడు అక్కడ ఏమని ఉందంటే, యోసేపును గూర్చి అక్కడ వ్రాయబడినటువంటి లేఖనాలు మనం చూస్తాం. ఆదికాండము యాభై అధ్యాయము ఇరవై ఒకటవ వచనం మనం చదువుకున్నప్పుడు, భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారితో ప్రేమగా మాట్లాడినటువంటి సందర్భం చూస్తున్నాం. యోసేపుని మరి అన్నలందరూ కలిసి అవమానపరిచి మరి కొట్టి గుంటలో పడేశారు. ఆ తరువాత అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి మరి వేరే వాళ్లకు, ఇష్మాయేలీలకు, ఐగుప్తుకు వెళుతున్నటువంటి వర్తకులకు అమ్మివేసినట్లుగా మనం చూస్తాం. అయితే ఆ విధంగా అమ్మివేసినటువంటి అమ్మబడినటువంటి యోసేపు ఐగుప్తు దేశానికి బానిసగా మరి వెళ్ళినటువంటి, దాసుడిగా అమ్మబడినటువంటి యోసేపును మరి అక్కడ మనం గమనిస్తే దేవుడు ఎంతగా హెచ్చించాడో, ఎంతగా దేవుడు దీవించాడో అనే విషయం మరి మనకందరికీ తెలిసినటువంటి విషయమే. అందుకే అక్కడ ఏమని చెప్తున్నాడంటే పద్దెనిమిదో వచనం దగ్గర నుంచి మనం చదివినప్పుడు, అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు అంటాడు, భయపడకుడి, నేను దేవుని స్థానమందు ఉన్నానా? మీరు నాకు కీడు చేయని ఉద్దేశించారు, వాస్తవమే, కానీ నేటి దినమున జరుగుతున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి మీరు భయపడకుడి, మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రేమగా మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూసారా, ఇక్కడ యోసేపు తనను కొట్టిన వాళ్ళని కొట్టలేదు, తిట్టిన వారిని తిట్టలేదు, దూషించిన వారిని దూషించలేదు, బదులు దూషించలేదు. ఇదంతా కూడా మరి ఆ అన్నగారులు చిన్నప్పుడు ఆయనకు ఒక కల వచ్చిందని, ఆ కలలో నేను నిలబడి ఉంటే నా చుట్టూ మీ యొక్క పనులు వచ్చి నాకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాయని చిన్నప్పుడు కలకనినప్పుడు ఆ మాటలు చెబితే వాటిని గూర్చి వాళ్ళు కోపపడి నిజంగా ద్వేషం పెంచుకుని యోసేపుని మరి కొట్టి గుంటలో పడేసి తర్వాత వారిని బయటకు పంపించేయటం జరిగింది.
అయితే దేవుని యొక్క ప్రణాళిక తప్పిపోదండి. ఎప్పుడు కూడా ఎవరు ఎన్ని రకాలుగా మరి మోసం చేసినా దేవునిని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదము అని చెప్పి ఎలాగైతే దేవుని లేఖనం సెలవిస్తుందో, మనం నిజంగా దేవునిని ప్రేమిస్తూ ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టేవాడు కాదు. ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే ఆయన సంకల్పము, ఆయన ప్రణాళిక ఖచ్చితంగా మన పట్ల, మన పిల్లల పట్ల, మన కుటుంబాల పట్ల, దేవుడు మనకిచ్చినటువంటి పరిచర్య పట్ల ఖచ్చితంగా అది నెరవేర్చి తీరుస్తాడు దేవుడు. అందుకనే దైవ సన్నిధిలో ఉన్నటువంటి మనము దేవునిని ప్రేమించే వారముగా మనం ఉన్నట్లయితే, ఆయన తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో చెప్తారు కదా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అని చెప్పి, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచేదను అని చెప్పి దేవుని వాక్యం చూస్తున్నాం. మరి నిజంగా యోసేపుని వాళ్ళు అవమానపరిచి, అన్నగారులు అవమానపరిచి ఇంట్లో నుంచి బయటకు మరి పంపించేసి, తండ్రిని కూడా మోసపరిచి, దుఃఖపరిచి, మరి ఆ దుఃఖంలో ముంచి, మరి అక్కడి నుంచి గమనిస్తే చాలా బాధ పెట్టి ఇబ్బంది పెట్టారు. తండ్రిని, కుటుంబాన్ని కూడా చాలా ఇబ్బంది పెట్టారు. అయినప్పటికీ దేవుడు యోసేపుని వదిలిపెట్టలేదు. ఆయన్ని ఎంతగానో హెచ్చించాడు, దీవించాడు, ఆశీర్వదించారు. అంతేకాకుండా మరి తనను మోసం చేసి, తనను అవమానపరిచి, వారి దగ్గర ఉండకుండా మరి అమ్మేసినటువంటి, మరి ఇరవై వెండి నాణాలకు అమ్మేసినటువంటి అన్నగారులను కూడా క్షమించి మన్నించి వారిని వారి పిల్లలను కూడా నేనే పోషిస్తానని చెప్పి చక్కగా వాళ్ళను ఆదరించినట్లుగా, ప్రేమ చూపించినట్లుగా చూస్తున్నాం. ఇదే మన యేసయ్యలో ఉన్నటువంటి ప్రేమ. యేసు క్రీస్తు ప్రభు తనను కొట్టిన వారిని కొట్టలేదు, తిట్టిన వారిని తిట్టలేదు, దూషించిన వారిని దూషించలేదు. మరి సర్వమానవాళి పాప పరిహారార్థమై కల్వరి శిలువలో ఆయన మన కొరకు తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి మన కొరకు తన మరి ఎంతో బలియాగం అయిపోయి మనలను విడిపించడానికి, నిత్యనాశనమైన నరకాగ్నిలో నుంచి మనల్ని తప్పించడానికే యేసుక్రీస్తు ప్రభు మనం ఈ లోకానికి వచ్చారు కనుక ఆయనలో ప్రేమ ఉందని, దేవుడు ప్రేమాస్వరూపి అని మరి దైవలేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ దేవుడు మరి ప్రేమించి మనలను రక్షించి మన కుటుంబాలను విడిపించి మనలను ఆదరించి ఆశీర్వదిస్తున్నటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుని యొక్క ప్రేమలో మనం నిత్యము నిలిచి ఉండాలని, దేవదేవుని యొక్క దివ్య సన్నిధి మీరు ఎల్లప్పుడూ కూడా అనుభవిస్తూ ఉండాలని మరి దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించి ఆయన మహిమ కొరకు వాడుకొనును గాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ ప్రజలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. నీ ఆత్మ కార్యం జరిగించి కృపాదీవెన ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థిస్తూ ఉన్నాము. దేవునిని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదామని చదివించినట్టుగా తండ్రి, ఎన్ని తలిసినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా. నీ బిడ్డలను ఆశీర్వదించి నీ కృపలో కాపాడి ప్రతి కార్యము కూడా జయకరంగా జరిగించి దీవించమని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.